తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పలు కీలక అంశాలపైన ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మరి బీసీ రిజర్వేషన్ల పైన ఆడుతున్నటువంటి రాజకీయ డ్రామాలు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తా ఉన్నాయి. ఒక పక్క బీసీ రిజర్వేషన్లు ఇచ్చేవాళ్ళు ధర్నా చేస్తారు, ఒక పక్క తెచ్చేవాళ్ళు ధర్నా చేస్తారు. మరి ఇక్కడ మరి మధ్యలో ఎవరిని అడగాలి ఉద్యమకారులు? ఒక టైప్ ఆఫ్ రాజకీయం చేస్తూ, బీసీలను మోసం చేస్తూ, కాలం గడుపుతూ ముందుకు పోతా ఉన్నారు. 42% రిజర్వేషన్లు అమలు చేస్తా అంటే ఎక్కడోళ్ళు అక్కడ పాలాభిషేకాలు, మీకు తెలియదు కాదు, సంబరాలు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మొదటికి వచ్చి ఈ రిజర్వేషన్ల పేరు ఎత్తకుండా ఓళ్ళు ఢిల్లీలా, ఓళ్ళు హైదరాబాద్లా ఈ ధర్నాలు చేస్తూ, ఈ కాలక్షేపం చేస్తూ బీసీలను మోసం చేయడానికి బాగా సిద్ధమై ఉన్నటువంటి పరిమాణాలు కనబడతా ఉన్నాయి. ఓ పక్క తెలంగాణ రాష్ట్రంలో బీసీ విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు స్కాలర్షిప్లు అందక వాళ్ళు అంత తల్లాడిపోతారు. ఫీజులు అందక, ఫీజులు రీయింబర్స్మెంట్ సీఎం అంటే, ఓ మొన్న పెద్ద మనిషి అంటారట, ఫీజులు రీయింబర్స్మెంట్ సీఎం అంటే బడ్జెట్ లేదంటారట. అంటే ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి విద్యాశాఖలనే ఇవాళ నిధులు లేకపోతే వేరే శాఖకు నిధులు ఎట్లా మళ్లిస్తారు? ఏ విధంగా ఈ ప్రజలను డెవలప్ చేస్తారు? 800 కోట్ల పైచిలుకు స్కాలర్షిప్ లాగింది విద్యార్థులు. మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ విద్యార్థులు ధర్నాలు, రాస్తారోకోలు చేస్తా అంటే మీ పిల్లలు గుర్తుకొస్తారే రావాలి? తిని తినక హాస్టళ్లలో చదువుకున్న విద్యార్థులు రోడ్డెక్కి వరకు ధర్నాలు చేస్తా అంటే ఆ స్కాలర్షిప్ల మీద కూడా మాట్లాడకపోవడం అనేది నిజంగా బాధాకరం. ఇలా ఏది ఏమైనా కూడా తెలంగాణ ప్రభుత్వానికి, ఇటు రెండు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇకనైనా కూడా బీసీల మీద మీరు చేస్తున్నటువంటి నాటకాలు ఆపండి. తక్షణమే ఓలో కేంద్రం మీద రుద్దుతారు, కేంద్రంలో ప్రెస్ పెట్టి మళ్ళీ రాష్ట్రాన్ని తిడతారు. ఎంత విచిత్రం అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఢిల్లీలో చేస్తా ఉన్నారు, బీజేపీ వాళ్ళు హైదరాబాద్లో చేస్తా ఉన్నారు. మరి బీసీలు ఎక్కడ చేయాలి, ఎవరిని అడగాలి? ఒక్కసారి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్థానిక ఎన్నికల్లో 42% ఏదైతే మీరు హామీ ఇచ్చిల్లో పకడ్బందీగా దాన్ని అమలు చేయకపోతే రాష్ట్రం అగ్ని గోలే, మొత్తం బీసీలం అందరం కూడా రోడ్లు ఎక్కాల్సి వస్తుంది, మీ ఇల్లు ముట్టడి చేయాల్సి వస్తుంది. బీసీల గోస పుచ్చుకున్నాయి మరి తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా కూడా నరేంద్ర మోడీ గారు వెంటనే మరి ఏదైతే బీసీలు డిమాండ్స్ ను అతి త్వరగా మీరు నెరవేర్చి బీసీల పక్షపాతిగా ఉండకపోతే రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు ఏర్పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం బీసీ ఉద్యమకారుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య గారు మరి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కావాలని చెప్పి హైదరాబాద్ వేదికలో ఇందిరా పార్క్ దగ్గర ఆగస్టు 25వ తారీఖు నాడు మరి ధర్నా చౌక్ దగ్గర ధర్నా చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమానికి బీసీలు, బీసీ ఉద్యమకారులు, మేధావులు, విద్యార్థి సంఘాలు, బీసీ సంఘాలు పెద్ద ఎత్తున హాజరై మరి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ మీడియా రకంగా మేము కోరుతా ఉన్నాము. ఇప్పటికైనా కూడా దయచేసి బీసీలు మేలుకోండి, బీసీలు మేలుకొని బీసీ నాయకులకు ఉద్యమానికి తోడ్పాటు చేయండి. ఇప్పుడు కాకుంటే మనం రిజర్వేషన్లు ఎప్పుడు కూడా సాధించలేము. చివరి దశకు వచ్చినటువంటి ఈ ఉద్యమానికి ప్రాణం పోయాలని చెప్పి యువత కూడా పిలుపునిస్తా ఉన్నాం. దయచేసి బీసీ ఓట్లతో గెలిచినటువంటి బీసీ ఎమ్మెల్యేలారా, ఎమ్మెల్సీలారా, మంత్రులారా, మీరు దయచేసి బీసీ పక్షపాతిగా ఉండి రిజర్వేషన్ల అమలు పోరాటానికై కృషి చేయాలని చెప్పి బీసీ నాయకులకు, మంత్రులకు అందరూ కూడా సూచిస్తా ఉన్నాం. లేని క్రమంలో బీసీలు ఓట్లతో గెలిచినట్టు మీ ఇళ్లలో ముట్టడి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేయాలి, 42 రిజర్వేషన్ అమలు చేయాలి. లేని పక్షంలో మరి ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ప్రతి కలెక్టరేట్ ఆఫీస్ ముందర ధర్నాలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.